Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi మండలం పరిధిలోని బొట్లపాలెం పతకమూరు బ్రిడ్జి సమీపంలో టీడీపీ యువత నాయకులు కల్లూరు సుబ్బుపై కొందరు వైసీపీ నాయకులు దాడి చేశారు. ఇంతలో అక్కడే క్రికెట్ ఆడుతున్న ఎస్సీ యువత కార్యకర్తలు అక్కడికి చేరుకొని కల్లూరు సుబ్బుకి అండగా నిలవడంతో గొడవ సద్దుమణిగింది. ఈ దాడిలో కల్లూరు సుబ్బుకి గాయాలు కావడంతో దర్శిలోని ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. అనంతరం ఎస్సీ వర్గాలు మాట్లాడుతూ ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు వైసీపీ వారిని చూస్తే మాకు భయమేస్తుందంటూ, మాకు రక్షణ లేదని, దీనిపై సంబంధిత శాఖ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మరియు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అభిమానులు పాల్గొని కల్లూరు సుబ్బును పరామర్శించి దాడి చేసిన వైసీపీ గుండాలపై సంబంధిత శాఖ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎందుకు వచ్చావు అని కొట్టారు. నీ ఓటు ఎక్కడుంది, ఎందుకు వచ్చావు అని చెప్పి కొట్టారు.
మీతో పాటు ఎంతమంది ఉన్నారు మామూలుగా మీరు వెళ్ళేటప్పుడు?
నేను ఒక్కనే ఉన్నాను, ఒక్కనే ఉన్నాను.
మీ మీద దాడి చేసేటప్పుడు ఒక్కరే ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారు? రేపు మళ్ళీ మీరు ఎట్లా వస్తారు ఇది అని మాట్లాడారా?
బెదిరించారు, నువ్వు ఇది ఓటు ఎట్లా వస్తావు, ఎందుకు వచ్చావు, ఎట్లా వచ్చావు, అసలు ఓటు ఎక్కడి నుంచి నువ్వు దర్శిలో ఓటు ఉంటే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నా ఓటు ఉంది బొట్లపాలెంలో, నాకు దర్శిలో ఓటు లేదు.
ఉమ్. ఎవరు పేర్లు చెప్పగలుగుతారా ఎవరెవరు అనేది? మీకేమైనా ఐడియా ఉందా లేరా?
నన్ను కొట్టడానికి వచ్చింది చేసింది గంగిరెడ్డిపాలెం మంజిరెడ్డి, బండ్లు ఆపింది శాఖ మంజిరెడ్డి, గంగిరెడ్డిపాలెం బాలకోటిరెడ్డి, ఉప్పలపాటి చిరంజీవి, కొండగొరవయ్య, ఇంకా కొంతమంది వచ్చారు. వాళ్ళని పేర్లు అయితే నాకు ఐడెంటిఫై అవుతుంది.
ఉమ్. ఎక్కడ ఆపారు మిమ్మల్ని మామూలుగా?
కొత్తమూరికి దగ్గరగా హై స్కూల్ ఉంటుంది, దానికి గ్రౌండ్ ఒకటి ఉంటుంది, ఆ గ్రౌండ్ దగ్గర ఆపారు.
ఉమ్. ఉమ్. మామూలుగా వచ్చారా లేకపోతే ఏమైనా మారణాయుధాలతో కానీ అట్లా రావడం జరిగింది?
మామూలుగానే వచ్చారు, తలపైన ముక్కులు ఉరుముతూ చేతులు ఇలా అలా పెట్టారు.
ఆ, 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 ఆ. ఓకే. మీరు అక్కడ ఉన్నారా ఏంటి?
క్రికెట్ ఆడుతుంటే అక్కడ కూర్చున్నాం. మాకు ఎస్సీ కుర్రోళ్ళు అందరూ ఆడుతున్నారు.
ఓకే.
ఆడుతుంటే ఈ కేకలకి మేము అదురుపోయి బయటకు వచ్చాం.
ఉమ్.
అట్లా
ఎంతమంది ఉన్నారండి?
ఎవరు వీళ్ళు 10 మంది కొడుతున్నారు.
ఉమ్.
మేము కూడా వెళ్ళాం. తప్పిస్తుంటే మీకెందుకు నా మాది వాళ్ళకి, మేము చూసుకుంటామన్నారు.
ఉమ్.
అట్లా తప్పండి, ఎవరైనా ఇప్పుడు ఒకటే కదా అని మేమన్నాం. ఇక మాది వాళ్ళు కూడా కొట్టండి అని అన్నాం.
ఉమ్.
అది
సో మీరు వెళ్ళపోయినట్లయితే
వెళ్ళపోయినట్టే చనిపోవచ్చు, చెప్పలేము దానికి కారణం అంతే కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే అది వేరు మామూలుగా. ఈయన 10 మంది కలిసి కొడుతున్న దానికే మేము చెప్పలేం కదా దానికి.
ఉమ్.
అందుకే కేకలేసి వాళ్ళు ఆడుతున్న పిల్లలు మేము కేకలేసి వెళ్ళాక మళ్ళీ మా పల్లె వాళ్ళకి ఫోన్ చేసి మేము రమ్మన్నాం.
ఉమ్.
ఇప్పుడు మా మీద కూడా దాడి చేస్తారని భయమే కదా సార్. ఇప్పుడు మాకు ఎస్ఐ కాలనీ నుంచి బాత్రూమ్ రావాలంటే వాక్ రావాలి. ఇప్పుడు మాకు బాత్రూమ్ కూడా లేవు. ఇప్పుడు అక్కడ కావాలి. ఇప్పుడు మాకు కూడా ప్రాణభయం ఉన్నట్టే కదా, అంతేనే కదా. నైట్ పూట ఎలక్షన్ అయిపోయిందాక మాకు కూడా ప్రాణభయం ఉన్నట్టే ఖచ్చితంగా.
ఉమ్.
ఇప్పుడు మొన్న కూడా మేము కారు వేసుకొని వచ్చాం నైట్. దేనికి వచ్చాం? ఎలక్షన్ ముందే వచ్చాం. ఆ రోజు కూడా ఒక మాట అన్నారు వీళ్ళు, ఏంది ఇప్పుడు మా పల్లెలోకి వచ్చి పైసలు ఇస్తున్నారు. మేమేమన్నామంటే ఏదో కొంచెం మందు తాగాం, మేము కూడా తాగి బాగా చేసుకున్నాం. వీళ్ళు ఒక్కొక్కరిని ఏరుతామని. ఎట్లా ఏరుతారు? మా పల్లె నీ ఊర్లోకి వచ్చి నేను బాగా చేస్తే నువ్వు అను, అంతే కదా. ఎస్సీ కల్లా మేము ఏం చేసుకున్నాం మా ఇష్టం అది. అట్లా వాళ్ళు మా పల్లెకి వచ్చి డబ్బులు పంచుతానే మమ్మల్ని ఆ మాట అనడం రాంగ్. అది
ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కదా, ఈ టైంలో ఇలా చేయటం బట్టి చూస్తే మీరేమనుకుంటున్నారు? ఇక్కడ వైసీపీ వాళ్ళు చేస్తారు.
ఇది చాలా ప్రాణకరమేనండి, చాలా ప్రాణభయం మాకు. అది మాకు చాలా భయం వేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు నేనే ఉన్నా, రేపు దర్శి రావచ్చు పోవచ్చు, నన్ను కూడా అదే చేయొచ్చు కదా. ఇప్పుడు ఆయన ఏంటంటే మమ్మల్ని రక్షించమన్నప్పుడు ఆయన వెళ్ళాం. మా ఇప్పుడు బంధు తరపుతో మేము వెళ్ళా, అరుపులేని వెళ్ళాం కదా.
అరుపులు విని వెళ్ళారు మీరు.
ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే అది వేరు. ఇప్పుడు మేము రావాలి, మా 10 మంది ఉన్నారండి వాళ్ళు, 10 మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారండి మొత్తం వాళ్ళు? మారణాయుధాలు ఏమన్నా ఉన్నాయా వాళ్ళ కాడ?
వాళ్ళ కాడ ఆయుధాలు ఏమి ఇప్పుడు దాంట్లో బండిలో ఏమున్నాయో తెలియదు కదా. ఇప్పుడు మా ఎస్సీ కాలనీ వచ్చాక వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొట్టేటప్పుడు మనందరం ఒకసారి ఉంటే అది వేరు. మా ఎస్సీలు మొత్తం మాకు ఫోన్ చేసి మాకే భయం వేసింది, మమ్మల్ని కూడా కొడతారని. అందుకని వాళ్ళు మా వాళ్ళు వచ్చాక వెళ్ళిపోయారు. మేము అప్పుడు కేకలేసాం, వెళ్ళిపోయారు.
దాడి చేసిన వాళ్ళు ఎవరై ఉంటారంటారు మీరు అనుకోవటం?
మేము వచ్చాక ఇప్పుడు అన్నగారు చెప్తారు కదా, ఆ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వాళ్ళేనండి అదే.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకుంటున్నారా? ఖచ్చితంగా.